రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో kavitha arrest అయిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అంటే కవిత ఫ్యామిలీలో చాలా మంది పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ ఆయన ఆమె మేనల్లుడు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. సో ఏంటి సార్, ఈ ఇంకెవరు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారు?
ఇక కవిత కేసులో రోజుకొక మలుపు తిరుగుతుంది, రోజుకొక ట్విస్ట్ ఉంది. ఇంకా ఇది మూడు రోజులు అయితే మినిమం ఉంటుంది. దాని తర్వాత ఆమె జైలుకి వెళ్తుందా లేదా అనేది కూడా తేలాలి. అయితే దీంట్లో ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్స్ మనం చెప్పుకుందాం. ఫస్ట్ డెవలప్మెంట్ వచ్చి కవిత మేనల్లుడు మేకా శరణ్ అరెస్ట్ అయిన పుకార్లు వస్తున్నాయి, కానీ అరెస్ట్ కాలేదు ఇంకా. అయితే మే ఇతని మీద ఒక అఫిడవిట్ వేసింది నిన్న ఈడీ, ఎక్కడ రౌస్ అవెన్యూ కోర్టులో అఫిడవిట్ వేసింది. అదేంటంటే శరణ్ అనే అబ్బాయి వీళ్ళ మేనల్లుడు, అంటే వీళ్ళ ఆడపడుచు అఖిల అని ఉంది, ఆమె కొడుకు అనమాట ఈ అబ్బాయి. సో మేము సోదాలు చేస్తున్నప్పుడు ఈ అబ్బాయి కూడా ఇంట్లో ఉన్నాడు, బట్ ఆ తర్వాత మిస్ అయ్యాడు. అయితే అతని సెల్ ఫోన్ మాకు దొరికింది, దాంట్లో కొన్ని ఆధారాలు మాకు దొరికాయి. అంటే ఈ డబ్బులు ఏదైతే వంద కోట్లు లావాదేవీలు జరిగాయో దానికి సంబంధించి బదిలీల విషయంలో ఇతని పాత్ర ఉంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి. అందుకని మేము ఇతన్ని రమ్మని పిలుస్తుంటే రావట్లేదు, వేరే బోర్డ్స్ తెలియట్లేదు. సో ఇతన్ని అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయండి అని వాళ్ళు కోర్టుని అడిగా అడిగారు. సో నిన్న ఈ అఖిల లేదా శరణ్ వీళ్ళ అపార్ట్మెంట్, డిఎస్ఆర్ అపార్ట్మెంట్స్ అంటారు వీటిని, మాదాపూర్లో ఉంటుంది. ఇందులో క్షుణ్ణంగా సోదాలు నిర్వహించారు. దాంతోపాటు దాదాపు పది చోట్ల ఈడీ సోదాలు నిర్వహించింది కవిత ఫ్యామిలీలకు సంబంధించి. అంటే బేసిక్గా ఏంటంటే వీళ్ళు చూస్తున్నది మామూలుగానే మనం మనీ లాండరింగ్ అంటే కాన్సెప్ట్ చాలాసార్లు చెప్పాను నేను. మనీ లాండరింగ్ అంటే బ్లాక్ మనీని వైట్ చేసుకునే ప్రాసెస్. దీంట్లో మూడు స్టేజ్లు ఉంటాయి. ప్లేస్మెంట్ అంటే బ్లాక్ మనీని వైట్ దగ్గర ఒక దగ్గర ప్లేస్ చేయడం, దాని తర్వాత లేయరింగ్ అంటారు, దాన్ని డిఫరెంట్ పేజెస్లోకి తీసుకురావడం, దాని తర్వాత ఫైనల్గా ఇంటిగ్రేషన్ అంటే ఆ డబ్బుల్ని మళ్ళీ ఒక చోటుకి తెచ్చుకోవడం. ఇది మనీ లాండరింగ్ ప్రాసెస్. ప్రపంచవ్యాప్తంగా ఇదే డెఫినేషన్ ఉంటుంది అన్ని చోట్ల. సో ఇప్పుడు వీళ్ళు అదే చూస్తున్నారు. అంటే దీన్ని ఈమె బ్లాక్ మనీనే అక్కడ పెట్టింది, ఏది లిక్కర్ కుంభకోణంలో. సో ఆ బ్లాక్ మనీ తర్వాత ఆమెకి దాంట్లో డబ్బులు వచ్చాయి మళ్ళీ one one ninety two point eight crores నూట తొంభై రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు వచ్చింది. దాన్ని ఈమె అక్రమ మార్గాల్లో ఇన్వెస్ట్మెంట్లు చేసింది. దీన్ని మామూలుగానే ఎవరైనా ఇట్లాగా చేసేటప్పుడు ఏం చేస్తారంటే కొన్ని పద్ధతులు పాటిస్తారు. ఒకటి, బినామీల పేర్లతో పెట్టుబడులు పెడతారు. సో ఇప్పుడు నా పేరుతోనే ఎక్కువ ఉంటే కష్టం అని చెప్పి నేనేం చేస్తానంటే నా బంధువుల పేర్లు, నా భార్య వాళ్ళ తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, బంధువులు కావచ్చు, ఇలా ఎవరెవరు దగ్గరగా ఉంటే వాళ్ళ పేర్లతో ఇన్వెస్ట్మెంట్లు చేయడం, వాళ్ళ అకౌంట్లకి డబ్బులు వేసుకొని దాన్ని మళ్ళీ విడివిడిగా ట్రాన్స్ఫర్ చేయడం, ఇలా రకరకాల పద్ధతులు చేస్తున్నారు. ఈ మధ్య మోడీ వచ్చిన తర్వాత డిమానిటైజేషన్ తర్వాత డీటెయిల్ పే పేమెంట్స్ పెరిగిన తర్వాత ఇంకా ఇబ్బందులైంది. అందుకని ఇన్నోవేటివ్గా ట్రై చేస్తున్నారు వీళ్ళు. సో ఎక్కడెక్కడ వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేయడం, దాని నుంచి మళ్ళీ తెప్పించుకోవడం, ఇలాగ రకరకాల పద్ధతుల్లో చేస్తున్నారు. ఇంకొంతమంది ఎన్జిఓలు పెట్టుకుంటున్నారు. ఎన్జిఓలు పెట్టుకొని ఏటీజీలు తెప్పించుకొని దాంట్లో డబ్బులు వేస్తే ట్యాక్స్ ఉండదు కాబట్టి దాంట్లో డబ్బులు వేయడం, దాంట్లో ఏదో ఒక యాక్టివిటీ చూపించుకొని ఖర్చు పెట్టినట్టుగా చూపించడం, ఇట్లాంటివి చేస్తారు. కొంతమంది ఏంటంటే వేరే కంట్రీస్లో కొన్ని దేశాల్లో షెల్ కంపెనీలు పెట్టడం చాలా ఈజీ. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో డెలావేర్ అనే స్టేట్లో నిమిషాల్లో షెల్ కంపెనీ ఎలా పెట్టచ్చో ఒక ఆయన వీడియోలో తెచ్చి చూపించాడు. అది కూడా అక్కడికి వెళ్లకుండానే ఆన్లైన్లో నిమిషాల్లో మనం కంపెనీ పెట్టేయచ్చు అక్కడ. అట్లాగే సైప్రస్ అనే చోట, అలాగే చాలా దేశాలు ఉన్నాయి, బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్స్, ఇలాగ చాలా దేశాల్లో కంపెనీలు పెట్టడం ఈజీ అనమాట. ఎందుకంటే వాళ్ళ ది ఈ ఎకనామీ మీదనే బతుకుతుంటాయి ఆ దేశాలు కానీ ఆ రాష్ట్రాలు కానీ. అమెరికాలో అయితే డెలావేర్ అండ్ వయోమింగ్ ఈ రెండు రాష్ట్రాలు ఇదే పనిలో ఉంటాయి. సో అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ కంపెనీలు పెట్టి అక్కడేదో యాక్టివిటీ చేస్తున్నట్టుగా నమ్మించి దాన్ని మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తారు. సో ఇది జరుగుతుంది. ఈవెన్ దుబాయ్లో కూడా ఇలాంటి వ్యవహారమే. దుబాయ్లో ఒక రూల్ ఏంటంటే అక్కడ పర్సన్కి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఇవ్వాలి, మనకి ఫార్టీ నైన్ పర్సెంట్ ఉంటుంది. సో సగం ఎకనామీ దాని మీద బతుకుతుంది అనేది కూడా ఒక వీడియోలో నిన్న చూశాను నేను. సో ఇలాగ కవిత కూడా సమీప బంధువుల దీంట్లో నుంచే ఆమె డబ్బుల్ని బదిలీ చేయించడం, ఇన్వెస్ట్మెంట్లు చేయడం అవి చేసింది. వీళ్ళ హస్బెండ్కి కూడా దాదాపు ఎనిమిది కంపెనీలు ఉన్నాయి. ఈ ఎనిమిది కంపెనీల్లో కూడా యాక్టివిటీ జరిగినా జరగకపోయినా జరిగినట్టున్నట్టు చూపిస్తూ దాన్ని వైట్ చేసుకోవడం అనేది చేస్తారనమాట. ఇది అందరూ చేసేదే, ఈడీకి దీని మీద నాలెడ్జ్ ఉంటుంది ఎలాగో. సో అందుకని ఇప్పుడు కవిత ఫ్యామిలీ మీద వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. సో ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టింది ఏంటి అనేది చేస్తున్నారు. దానికి సంబంధించి డాక్యుమెంట్స్ కూడా ఆమె అడిగితే ఇవ్వలేదనేది కూడా వాళ్ళు నిన్న అఫిడవిట్లో జడ్జికి చెప్పారన్నమాట. సో అదే ఒకటి. రెండవది, నిన్న సుప్రీంకోర్టులో సుదీర్ఘమైన ఆర్గ్యుమెంట్స్ జరిగాయి కవితకు సంబంధించి. ముఖ్యంగా కపిల్ సిబల్ చాలా బాధతోనూ ఆక్రోశంతోనూ మాట్లాడాడు. ఆయన ఆక్రోశంలో బాధలో న్యాయం ఉంది. ఎందుకంటే ఆయన ప్రధానంగా ఏం చెప్తున్నాడంటే, సెప్టెంబర్లో సుప్రీంకోర్టులో ఈడీ ఏం చెప్పిందంటే కవిత నిందితురాలు కాదు, సాక్షి మాత్రమే అని చెప్పింది సెప్టెంబర్లో. కానీ ఇప్పుడు కవిత నిందితురాలని చెప్తుంది. దానికి ఆధారం ఏం చెప్తుందంటే జూలైలో మాగుంట శ్రీనివాసరెడ్డి జూలై నాలుగున పద్నాలుగున జూలై పద్నాలుగున మాగుంట శ్రీనివాసరెడ్డి ఇచ్చిన వాంగ్మూలం, ఆగస్టు ఎయిత్న గోపికుమార్ అనే ఇంకొక నిందితుడు ఇచ్చిన వాంగ్మూలం, ఈ రెండు వాంగ్మూలాలను బేస్ చేసుకొని కవిత నేరస్తురాలు అనేది ఈడీ చెబుతుంది. కపిల్ సిబల్ సుప్రీంకోర్టుని ఏం ప్రశ్నించాడంటే సెప్టెంబర్లో ఆమె సాక్షి అయితే జూలై ఆగస్ట్ అంటే అంతకుముందే వీళ్ళకి తెలుసు కదా, వాంగ్మూలం ఇచ్చున్నారు కదా, మరి సెప్టెంబర్లో ఎందుకు చెప్పింది దోష అప్పుడు సాక్షి అని ఎందుకు చెప్పింది, అప్పుడే కదా చెప్పుండాలి అంటే ఇది కేవలం ఎలక్షన్ల ముందు కుట్రపూరితంగా అరెస్ట్ చేశారు. రెండవది ఏంటంటే వీళ్ళిద్దరి వాంగ్మూలాలు తప్ప ఏ రకమైన సాక్ష్యం కూడా కవిత నిందితురాలని చెప్పడానికి వాళ్ళ దగ్గర లేదు ఈడీ దగ్గర అనే ఆర్గ్యుమెంట్స్ ఆయన చేశాడు. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ఈ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ మీరు వెళ్ళి ట్రయల్ కోర్టులో చేయండి అని చెప్తుంది. దానికి ఈయన బాధపడ్డాడు. ఎందుకంటే సుప్రీంకోర్టుకి ఈడీ చెప్పింది నేను ఇక్కడ కాకుండా ఎక్కడ మొరపెట్టుకోవాలి మా బాధని అనేది ఆయన అన్నాడు. కానీ ఆయన అని ఏ స్థాయిలో ఆయన కామెంట్ చేశాడంటే మీరు గత సుప్రీంకోర్టు చరిత్రను తెలుసుకొని పనిచేయండి అని కూడా సలహాలు ఇచ్చాడు జడ్జెస్కి. ఒకప్పుడు సుప్రీంకోర్టుకి మంచి ఇది ఉండేది, అవన్నీ మీరు తెలుసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇదైతే మాత్రం ఈరోజు ఈడీ చేసిన ఈ కేసును అయితే మాత్రం రాబోయే చరిత్రకారులు ఎవరో కూడా బంగారు అక్షరాలతో రాయరు అని కూడా అన్నాడు. దానికి సంజీవ్ ఖన్నా, బేలా త్రివేది, ఎంఎం సుందరేషన్ బెంచ్ ఇది విచారించింది. వాళ్ళు చూద్దాంలే అన్నట్టుగా కామెంట్ చేశారు తప్ప ఆయన senior అడ్వ advocate high supreme court. So ఆయన క్లియర్గా ఏంటంటే కేసు మెరిట్స్లోకి వెళ్ళొద్దు అనేది బెంచ్ చెప్పింది ఆయన్ని. కేసు మెరిట్స్లోకి ఇప్పుడు వెళ్ళడం వద్దు, మీరు ఈమె బెయిల్ పిటిషను మీరు ట్రయల్ కోర్టులో వేసుకోండి అనేది మాత్రం సలహా ఇచ్చింది. అయితే కేసు మెరిట్స్ కూడా పరిశీలించాలని నేను అభ్యర్థన చేసినప్పుడు మేము కేసు మెరి మీరు చెప్పిన దాన్ని ప్లస్ ఆల్రెడీ ఈ కే ఈ కేసుకు సంబంధించి విజయ్ మదన్ లాల్ అనే ఒక ఆయన కూడా వేస్తున్నారు ఇదే రకమైన, ఈ రెండు కలిపి మేము జూలైలో విచారిస్తాము అని చెప్పి దీనికి సంబంధించిన నోటీసులు వేయమని, కౌంటర్ వేయమని ఈడీకి కూడా సుప్రీంకోర్టు జారీ చేసింది. ఏదేమైనా ఇప్పుడు దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ కేసు మీద దృష్టి సారించారని మనకు అర్థమవుతుంది. నిన్న జర్మనీ కూడా మన కేజ్రీవాల్ అరెస్ట్ను ఖండించినట్టుగా మాట్లాడింది. అంటే డై డైరెక్ట్ ఖండించలేదు కానీ ఒక ప్రజాస్వామ్యతంగా జరగాలని కోరుకుంటున్నాం అదంతా మాట్లాడింది. అంటేనే అర్థమవుతుంది ఏంటి, జరగదని నా ఒక డౌట్ ఉంది కాబట్టే కదా. ఎందుకంటే ఎలక్షన్ ముందు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం కూడా చాలా మందికి డౌట్ ఉంది. అంటే ప్రతిపక్ష నాయకుల్ని అరెస్ట్ చేసే కల్చర్ ఎక్కడ ఉంటుందంటే పాకిస్తాన్ లాంటి ఒక నిరంకుశ ప్రభుత్వాలు ఉన్న చోట, మిలిటరీ పరిపాలన ఉన్న చోట జరుగుతాయి ఎలక్షన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రష్యాలో ఎలక్షన్ జరిగినాయి, ప్రతిపక్ష నాయకుడిని జైల్లోనే చంపేస్తారు. చంపేసేసరికి ఈయనకి ఇంకెవరు ప్రతిపక్షం లేదు, తనే ఒక ముగ్గురు డమ్మీ క్యాండిడేట్లు నిలబెట్టి గెలిచేశాడు. ఇలాగా పాకిస్తాన్లోనే అంతే, ఆ ప్రెసిడెంట్ని తీసుకెళ్ళి లోపలేస్తారు. సో ఇటువంటివి ఇండియాలో, ఇది ఒక డెమోక్రటిక్ కంట్రీ, ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీ అని చెప్పుకున్న ఇండియాలో కూడా ప్రతిపక్ష నాయకుల్ని ఎన్నికల ముందు లోపలేసేసి ఇప్పుడు వేస్తే వాళ్ళకి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈయన వేస్తారు కేజ్రీవాల్ని, ఆయన చాలా రాష్ట్రాల్లో ఆయన పార్టీ ఉంది, అక్కడంతా కూడా వణుకు ఉంది ఆయన. గుజరాత్లో ఫోర్టీన్ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది లాస్ట్ టైము, గోవాలో ఉంది, పంజాబ్లో గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు, ఢిల్లీలో గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు. ఇలాంటి నేపథ్యంలో ఆయన ఇండియా కూటమికి ఒక బలమైన నాయకుడిగా ఉంటున్నప్పుడు ఆయన్ని తీసుకెళ్ళి జైలు వేసేసి హేమంత్ సోరెన్ లాంటి అతను ముఖ్యమంత్రిని జైలు వేస్తే, సో ఈ ధోరణి ఖండించాల్సిన అవసరం ఉంది. ఆయన తప్పు చేసినాడా లేదనేది అది వేరే వ్యవహారం, కానీ కావాలని ఎన్నికల ముందు ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా వస్తున్న నిరసన. దీంట్లో భాగంగా కవిత కూడా, నాకు తెలిసి కవితను అరెస్ట్ చేయడం కూడా కేజ్రీవాల్ కోసమే చేశారు ప్రధానంగా. ఎందుకంటే కేజ్రీవాల్ని ఒక్కడనే చేస్తే విమర్శలు వస్తాయని కవితను కూడా తీసుకెళ్ళి చేశారు. కవిత చెప్పిన దాని మీద కేసీఆర్కి ఇదన్నారు, కవితకేమో ఇంకొకరు చెప్పిన దాని మీద కవితకి సంబంధం ఉందన్నారు. ఇలాగ వాంగ్మూలాలను బేస్ చేసుకొని మాత్రమే ఈ కేసులో అరెస్టులు జరుగుతున్నాయనేది కపిల్ సిబాల్ మాట్లాడుతున్నారు.